కాంగ్రెస్ పార్టీ ఇంకా రేరుగా పెడతా ఉంటాము, కానీ ఈ ఒక్కరోజు మీరందరూ సహకరిస్తే మేము చాలా సంతోషపడతాము. కాంగ్రెస్ పార్టీ ఇంకా, కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో బతికే ఉంది. అది ప్రభంజనం సృష్టిస్తుంది, అది ప్రభంజనం సృష్టిస్తుంది. సూరత్ దగ్గరలో ఒక అణువు లేటు కావచ్చేమో, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బదిలిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బదిలించేందుకు వదిలే ప్రసక్తే లేదు.
కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుల ఎంపిక ప్రక్రియకు ఏఐసిసి అబ్జర్వర్గా డాక్టర్ జయకుమార్ గారు, ex MP Tiruvallur, ex MLA two times, వారు మన చిత్తూరు జిల్లాకి అబ్జర్వర్గా నియమితులయ్యారు all India Congress party తరఫున. ఈ కార్యక్రమం, ఈ ఎన్నికల ప్రక్రియ, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల్ని ఎన్నుకునే ప్రక్రియలో భాగంగా చిత్తూరులో ప్రారంభమైన ఈ కార్యక్రమం ఈరోజు చిత్తూరు ముగించుకుని, కుప్పం ముగించుకుని, ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో మీ ముందుకు ఏఐసిసి అబ్జర్వర్ గారు, అలాగే ఏపీసీసీ అబ్జర్వర్స్గా నియమితులైనటువంటి దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి గారు, అలాగే టి దామోదరరావు గారు, AICC SC department national coordinator వారు కూడా, ఉడత వెంకట్రావు యాదవ్ గారు కూడా మన జిల్లాకు ఈ ఎన్నికల ప్రక్రియకు వారిని అబ్జర్వర్స్గా నియమించడం జరిగింది. వారికి కూడా మన పలమనేరు నియోజకవర్గం నుంచి, చిత్తూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ నుంచి సాదర స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రక్రియలో భాగంగా ఇప్పటి వరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్నటువంటి నన్ను ఈ ఎన్నికల ప్రక్రియ వరకు జిల్లా కాంగ్రెస్ సమన్వయకర్తగా మాత్రమే నన్ను ఏఐసిసి వారు నియమించడం జరిగింది. అలాగే ఈ ప్రక్రియకు పలమనేరు నియోజకవర్గాన్ని నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు పార్టీ కేడర్ అందరి తరపున తీసుకునేందు, అందులో భాగంగా మీ ఇన్ఛార్జిగా నియమించబడినటువంటి మీ కాంగ్రెస్ party coordinator, APCC spokesperson, అలాగే అమరావతి పరిరక్షణ కమిటీ మెంబర్గా కూడా మన శివశంకర్ గారు ఈ నియోజకవర్గ కోఆర్డినేటర్గా మాకు సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మీ అందరి తరపున.
ఈరోజు చిత్తూరు జిల్లా పర్యటనలో జయకుమార్ గారు అబ్జర్వర్గా రావడం మాకు పూర్వజన్మ సుకృతం. ఆయన గురించి తెలుసుకుంటా ఉంటే మాకే చాలా ఆశ్చర్యం వేస్తా ఉంది. ఎంత డెడికేటెడ్, పార్టీకి ఆయన జీవితాన్ని అంకితం చేసి ఇంత గొప్పగా వచ్చేసి ఇన్ని రోజులు ఇంకా కాంగ్రెస్ పార్టీ గురించి జయకుమార్ గారు ఒక ఇన్స్పిరేషన్ మాకందరికీ. మెయిన్గా ఒక రెండు మూడు విషయాల గురించి ఈరోజు మాట్లాడాలనుకుంటా ఉన్నాను. మొట్టమొదటి విషయం ఏమి అంటే, ఫస్ట్ టైం కాంగ్రెస్లో చాలా సంతోషమైన విషయం, 1 రూపాయి ఖర్చు చేయకుండా 200 మంది, 300 మంది, 400 మంది పోగయ్యేంత ఒక స్థాయికి ఈ రోజు వచ్చేసి బైరెడ్డిపల్లి మండలంలో కానీ, వీకోట మండలంలో కానీ ఇక్కడ మొత్తము వచ్చేసిందన నేనా నేనా అనే ఒక పోటీతత్వం వచ్చింది. చాలా సంతోషం. మార్నింగే వస్తా వస్తా చూసిన బైరెడ్డిపల్లి దగ్గర సుమారు 200-300 మందిని చూసినాను. ఫస్ట్ టైము కాంగ్రెస్ పార్టీలో బైరెడ్డిపల్లి మండలంలో 300 మందితో జనాలు ఉంటే ఇది కదా సక్సెస్ అంటే. మేము అన్నదమ్ములం, మేము ఇప్పటికీ అన్నదమ్ములమే కాంగ్రెస్ పార్టీలో. అన్నదమ్ముల మధ్యలో గొడవలు ఉండొచ్చు, పోటీతత్వం ఉండొచ్చు, ఎదుగుదల ఉండొచ్చు. కానీ ఫస్ట్ టైం నాకు అనిపించింది ఇది కాంగ్రెస్ అంటే. చిత్తూరు జిల్లాలో కాంగ్రెసే లేదు, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెసే లేదు అంటారు కదా. ఈ రోజు వచ్చేసి బైరెడ్డిపల్లిలో ఆల్రెడీ 200, 300 మంది, 400 మందితో అటెండ్ అయ్యి సారోళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చి వచ్చినారు. చాలా ఖుషి చేసింది. ఇట్లా ప్రతి మండలంలోన 200-200 మంది అంటే 1000 మంది అయ్యారు కదా. కాంగ్రెస్ని టచ్ చేసే వ్యక్తి, కాంగ్రెస్లో చేసినారా ఎదిరించే వ్యక్తి ఎవరైనా ఉండారా? కుప్పంలో ఇదే విధంగా ఉంటే నామినేషన్ వేసేదానికి కూడా కాకుండా ఉండేదా? తప్పకుండా పలమనేరు ఇంకా వైబ్రేషన్ స్టార్ట్ అయినాయి. ఎప్పటికీ మేము అన్నదమ్ములమే. ఇదే విధంగా ఏ విధంగా బైరెడ్డిపల్లి మండలంలో ఈ రోజు సుమారు 200 మంది, 300 మంది అటెండ్ అయినారు, అదే విధంగా ఐదు మండలాల్లో అటెండ్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా యాజ్ ఏ కోఆర్డినేటర్గా నేను కోరుకుంటున్నాను. మొట్టమొదటిగా జనార్దన్ గౌడ్ అన్న గారంటే చాలా సంతోషము. ఆయన చేసిన సేవలు అంతా ఇంత కాదు. ఆయన పుత్రుడిగా సాక్షాత్ అయ్యప్ప స్వామి మాలలో ఉండే ఒక వ్యక్తి అనిల్ అన్న ఎప్పుడూ వచ్చేసిందన్న మాకు గౌరవపూర్వకమైన వ్యక్తి. అనిల్ అన్నని ఈరోజు అందరూ ఆదర్శంగా తీసుకోవాల. పలమనేరు నియోజకవర్గంలో ఐదు మండలాల్లోన 200-200 మందితో మీటింగ్లు పెట్టే రోజులు స్టార్ట్ కావాలా. మొత్తం కాన్స్టిట్యున్సీ అంటే 1000 మంది, 1 రూపాయి లేదండి. నేను బైరెడ్డిపల్లిలో 200 మంది, 300 మంది అంటే అనిల్ అన్నంట్ల వాళ్ళు 100 మంది ఈ పార్టీలో ఈ కాన్స్టిట్యున్సీలోనే రావాలా. ఇంకో చిత్తూరు జిల్లాకి అనిల్ అన్న లాంటి వాళ్ళు 100 మంది అంటే స్టేట్ కాదు, యావత్ భారతదేశం తిరిగి చూస్తుంది.
కాబట్టి ఫస్ట్ టైం అనిల్ అన్న ఇక్కడ వచ్చి స్పీచ్ ఇచ్చినాడు. మా డిఎన్ఏ కాంగ్రెస్, మా డిఎన్ఏ కాంగ్రెస్ అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క డిఎన్ఏ ఉంటుంది, మా డిఎన్ఏ కాంగ్రెస్ అని చెప్పి చెప్పినాడు. ఈ రోజు ప్రత్యేకించి అనిల్ అన్న గురించి నేను ఎందుకు ప్రస్తావన చేస్తా ఉన్నానంటే, తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇన్స్పిరేషన్గా తీసుకున్న ప్రతి నాయకుడు చలముండల్లా, ఎదగల్లనే తత్వం ఉండాలా. ఎవరండి నేను వచ్చి 3 నెలల్లో కష్టపడి టికెట్ తీసుకొని మొత్తం మొత్తం పలమనేరు కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ పలమనేరు వైపు తిరిగి చూసే విధంగా చేసినానంటే ఈ రోజు బిఎం శివశంకర్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక పేరు. అదేవిధంగా అనిల్ అన్న ఎదగల్లా, అదేవిధంగా ఇనాయతుల్లా అన్న ఎదగల్లా, అదేవిధంగా మా శంకర్ అన్న ఎదగల్లా, అదేవిధంగా మా రవీంద్రారెడ్డి అన్న ఎదగల్లా, మా దొరసామన్న ఎదగల్లా, పేరు పేరున ప్రతి ఒక్కరును, ప్రతి ఒక్కరును పేరు పేరున ఈ విధంగా పోటీతత్వం ఉంటే కాంగ్రెస్ ముందర ఎవరండి? ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ కాదా? ఆయన మినిస్టర్ అయింది కాంగ్రెస్లో కాదా? ఆయన ఎదుగుదల కాంగ్రెస్ కాదా? ఈ రోజు కుప్పంలో ఒక మహిళ, గీత అనే మహిళని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని లాగి తన్నిండొచ్చు, నామినేషన్ వేయద్దు, నేను చంద్రగిరి ఇంకా ఇక్కడికి వచ్చిన, నువ్వు ఇక్కడుండే దాన్ని నువ్వు నామినేషన్ వేయకూడదు అని చెప్పి ఆయన అనొచ్చేమో, కానీ ఎదిగింది కాంగ్రెస్ పార్టీలోనే కదా. కాబట్టి తప్పకుండా ప్రతి చర్యకి విపరీతమైన ప్రతి చర్య ఉంటుంది. చంద్రబాబు నాయుడుకి బదిలిస్తుంది కాంగ్రెస్ పార్టీనే. ఏమంటే ద్రౌపది దేవిని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని పోతే పెద్ద యుద్ధమే జరిగింది. ఈ రోజు గీత అనే వ్యక్తి మాజీ మండల అధ్యక్షురాలు, మా అధ్యక్షుడు భార్యని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని తన్నినారు. మహిళలే కానీ తన్నినారు. కాబట్టి తప్పకుండా ప్రతి చర్యకి విపరీతమైన ప్రతి చర్య ఉంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా బదిలిస్తుంది. మెయిన్గా చిత్తూరు జిల్లాలో ఈరోజు డీసీసీ ఎలక్షన్స్, డీసీసీగా కొత్తగా రావాలని చెప్పనేసి ఈ రోజు వచ్చేసిందన్న తప్పకుండా అందరూ నామినేషన్ చేసినాం. ఫస్ట్ టైం అండి 25 మంది 30 మంది డీసీసీగా, ఇంకా నేను నామినేషన్ వేయలేదు, కానీ 25 మంది 30 మంది డీసీసీగా కాంగ్రెస్ పార్టీలో ఉండాలనుకుంటా ఉన్నారంటే ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో అయ్యో నేనే నువ్వు ఒకటిగా పనిచేస్తాం, యూనిటీగా ఉంటాం, కాంగ్రెస్ సత్తా ఏమని పలమనేరులో చూపిస్తాం, చిత్తూరులో చూపిస్తాం, ఆంధ్రప్రదేశ్లోనూ చూపిస్తాం. ఇలాంటి పెద్దలందరూ తమిళనాడు నుండి పిలుచుకొని వస్తాం, కర్ణాటక నుండి పిలుచుకొని వస్తాం. తప్పకుండా అక్కడ కాంగ్రెస్ ఎలాగనో ఇక్కడ కాంగ్రెస్ అలయన్స్ ఎలాగనో, ఇక్కడ అలయన్సా ఆంధ్రప్రదేశ్లో లేదా డైరెక్ట్ కాంగ్రెస్ తెలియదు, కానీ నెక్స్ట్ 2029కి కాంగ్రెస్ పీఠం ఎక్కుతుంది. ఎవరని చెప్పినా షర్మిలమ్మ గారు సీఎం అయి తీరుతారు. ఇది కంటాపదంగా పలమనేరు ఇంకా మెసేజ్ ఇస్తా ఉన్నానండి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్కి. Pawan Kalyan ji, I'm APCC spokesperson Andhra Pradesh Indian National Congress Party. Chandrababu Naidu గారు, జగన్మోహన్ రెడ్డి గారు, బీజేపీ, జగను, పవను, బాబు అందరూ ముగ్గురు కలుపుకుంటే బీజేపీనే. ఈ రోజు ఏకైక పార్టీ ఏదైనా ప్రతిపక్షమైన పార్టీ, ప్రజల పక్షం పోరాడే పార్టీ ఉంది అంటే అది ఒకే ఒక పార్టీ, కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎదిరించాలన్నా అన్ని పార్టీలు కట్టకట్టుకొని ఉన్నాయి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన పోరాడుతుంది, ప్రజల సమస్యలకు సొల్యూషన్ తీసుకొస్తుంది. నిర్విరామంగా పోరాటం చేస్తా ఉన్నాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ 2029లో వచ్చేంత వరకు నిర్విరామంగా కష్టపడతాం. అనిల్ అన్న లాంటి వాళ్ళు 100 మందిని క్రియేట్ చేసుకుంటాం. ఈ పలమనేరులో, ఈ చిత్తూరు జిల్లాలో తప్పకుండా పటిష్టంగా ఈ కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్తాం. ఒక ఎమ్మెల్యే, ఇప్పుడున్న అమర్నాథ్ రెడ్డితో సరిసమానమైన వ్యక్తి మా వినాయకులన్న కానీ, మా అన్న మన దొరసామన్న కానీ ఎమ్మెల్యేతో సరిసమానమైన వ్యక్తులండి వీళ్ళంతా. మా అన్న రవీంద్రారెడ్డి అన్న కానీ మన ఇప్పుడున్న ఎమ్మెల్యేతో సరిసమానమైన వ్యక్తులు, అంతకు ముందే పుట్టిక రాజకీయాల్లో ఉండేట్ల వ్యక్తులు, వాళ్ళ నాయనగారి కాలంలో పుట్టిక. ఇలాంటి మహానుభావులందరూ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ మోస్ట్ నాయకులందరూ ఉన్నారండి. తప్పకుండా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఏం దొరసామన్నా? లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏమన్నా?
ఖచ్చితంగా గెలుస్తాం సార్.
చాలా మెజారిటీ మందే.
తప్పకుండా ఇనాయతులన్న లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నారు. రహీమన్న మొన్న చెప్పినారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మొత్తం పలమనేరు మాదేనని. తప్పకుండా బైరెడ్డిపల్లి మాదే, పలమనేరు మాదే, అన్ని మండలాలు కాంగ్రెస్. పోరాడతాం. పోరాడితే పోయేదేముంది? బానిస సంకెళ్ళు తప్ప. పోరాడతాం, బదిలిస్తాం, నిలబడతాం. అది ఎంత పెద్ద కూటమి కానీ ముగ్గురు ఒకటే పని. బాబు పవను, బాబు పవను, జగన్ అందరూ ఒకటే పని. బట్ మేము నిలబడతాం, నిలబడి పోరాడతాం. తప్పకుండా మరొకసారి ఈ కాంగ్రెస్ పార్టీ పతనమైపోయింది అనుకునే వాళ్ళందరికీ మళ్ళీ చెప్తున్నాను, 2029 కాంగ్రెస్ దే, షర్మిలమ్మ గారే సీఎం. ఎన్ని కూటములు ఉన్నా, ఎంతమంది నరేంద్ర మోడీలు ఉన్నా, ఎవరున్నా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలో రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతారు. ఇక్కడ షర్మిలమ్మ తప్పకుండా సీఎం అవుతారు. ఇది తథ్యం, ఇది నిత్యం, ఇది సత్యం. జై హింద్, జై కాంగ్రెస్.
సీనియర్ కాంగ్రెస్ నాయకులు జనార్దన్ గౌడ్ అన్న గారి వారసులు బీజే అనిల్ కుమార్ గౌడ్ మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సభకి నమస్కారం. వేదిక మీద ఉన్న AICC observer Jayakumar సార్కి, దామోదర్ సార్కి, రామ్ గోపాల్ సార్కి, ఆ కార్యక్రమంలో బైరెడ్డిపల్లి తరపున, మరి పలమనేరు కాన్స్టిట్యున్సీ తరపున నాకు కూడా ఒక DCC అధ్యక్షుడిగా పోటీ చేయాలి, కాంగ్రెస్ని డెవలప్మెంట్ చేయాలి, అంతా కట్టుకట్టుగా కాంగ్రెస్కి ఒక మంచి అవకాశం వస్తుంది. ఇంతమంది నా జీవితకాలంలో రామచంద్రారెడ్డి తర్వాత ఇంత పోటీతత్వంగా వచ్చిన కాంగ్రెస్కి నామినేట్ చేయడానికి ఇదే మొట్టమొదటిసారి నేను చూసింది. ఇదే పోటీతత్వం, ఈ పోటీతత్వం వర్గ విభేదాలు కాకుండా కాంగ్రెస్ పార్టీ డెవలప్మెంట్ కోసం మనమంతా కట్టుబడి ఒక కుటుంబీకులుగా మనమంతా కలిసి పనిచేద్దామని కోరుకుంటున్నా. ఈ అవకాశానికి ఇచ్చిన నా పెద్దలకందరికీ నమస్కారం.
సభాధ్యక్షులు, గౌరవనీయులు, మా మిత్రులు, ఎందుకు మిత్రులు అంటున్నారంటే, భాస్కర్ అన్న నేను ఒకేసారి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, వెదురుకుప్పంకి భాస్కర్ అన్న, వీకోటాకి నేను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా పోటీ చేశాము. వారికి మన చిత్తూరు జిల్లాకు AICC అబ్జర్వర్గా వచ్చిన పెద్దలు, గౌరవనీయులు డాక్టర్ కె జయకుమార్ గారికి, ఇంకొక PCC అబ్జర్వర్గా వచ్చిన దామోదర్ రావు గారికి, మన వీకో పలమనేరు చిత్తూరు ఇన్ఛార్జ్ రాంభూపాల్ రెడ్డి గారికి, పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ గారికి, ఇంకా సభ పైన ఆసీనులైన నా మిత్రులు సహోదరులందరికీ, సభ కింద దిగువున్న నా అక్క చెల్లెలకు, నా మిత్రులకు, సహోదరులకు, ముఖ్యంగా మీడియా సహోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. 2014 వరకు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఏ స్థాయిలో ఉండిందో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. 2014లో ఆంధ్ర రాష్ట్రము రెండుగా బైఫర్కేషన్ అయిన తర్వాత, అన్న ఒక 2 నిమిషాలు ఎక్కువగా తీసుకుంటా ప్లీజ్. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏమి అనేది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ అబ్జర్వర్గా ఆనాడు ఎమ్మెల్సీగా, బెంగళూరు ఎమ్మెల్సీగా ఉన్న MR Sitharaman sir, MR Sitharaman గారికి చిత్తూరు జిల్లా అబ్జర్వర్గా వేస్తే ఆ రోజు స్వాగతం పలికేదానికి ఎవ్వరు లేరు, ఒక్కడు కూడా లేరు. ఇక్కడున్న DCC గారు కూడా అప్పుడు కూడా లేరు. స్వాగతం పలికేదానికోసము నేను తర్వాత పొన్న యుగంధర్ అని చెప్పేసి అతను ఇప్పుడు దీంట్లో ఉన్నాడు, జనసేనలో ఉన్నాడు. మేము కొంతమందికి నేను వెనుకేసుకొని వచ్చి వెళ్ళి అదే ప్రభా గ్రాండ్ హోటల్లో మేము స్వాగతం పలికి ఇక్కడున్న పరిస్థితి ఏమిటి, ఆ రోజు అమాస్ రాజశేఖర రెడ్డి గారు DCC ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఏ పరిస్థితిలో ఉంది అని చెప్పేసి అందరికీ తెలియజేసి అక్కడున్న ప్రెస్ మీట్ పెట్టి మా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి గురించి అందరికీ తెలియజేసిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. తదనంతరం జరిగిన పరిణామాల్లో 2014లో వేణుగోపాల్ రెడ్డి గారు అప్పుడు DCC అధ్యక్షులుగా అయినారు. వేణుగోపాల్ రెడ్డి గారు DCC అధ్యక్షులుగా అయిన తర్వాత ఆయనకు ముఖ్యంగా ఎన్నికలు ఏవంటే వేణుగోపాల్ రెడ్డి గారికి మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. ఆ మున్సిపల్ ఎన్నికల్లో నేను దాదాపు సమయం మధ్యాహ్నం తర్వాత భోజనం చేసుకుని నేను కూర్చొని ఉంటే వేణుగోపాల్ రెడ్డి ఫోన్ చేసి ఎక్కడున్నావు అంటే, అన్న ఊర్లో ఉన్నా, ఇంట్లో ఉన్నాను అంటే, నువ్వు ఇంట్లో ఉండి ఏం చేస్తావు తమ్ముడు, పలమనేరులో మీ నియోజకవర్గంలో మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, వచ్చి అక్కడ కొంతమంది క్యాండిడేట్లన్నా పెట్టితే ఏం రహీం భాయ్, క్యాండిడేట్లన్నైనా పెట్టితే మనకు మన పార్టీ పేరన్నా ఉంటుంది, సింబల్ ఉంటుంది, మనం ఏదైనా గెలుచుకునే ఛాన్సెస్ ఉందేమో చూడంటే సరే అని చెప్పేసి మీరు రండినా అంటే వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు, తిరుపతి నుంచి వచ్చారు. నేను ఇక్కడి నుంచి వచ్చి అప్పుడు 23 మంది వార్డు కౌన్సిలర్లు గాను దాదాపు 21, 22 మందిని నిలిపిన ఘనత ఏమన్నా అంటే ఈ పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో మాది, నా మైనార్టీ సోదరులు, ఇంకొకటి ఇక్కడ లేడు నా సహోదరుడు, నేను చెప్పుకోవాల్సి పడుతుంది, ఫైరోజ్ కానీ రహీం భాయ్ ఈ రోజు ఉన్నాడు, రహీం భాయ్ కానీ మాది అని చెప్పేసి సగర్వంగా మేము చెప్పుకుంటున్నాం. తదనంతరం దాని తర్వాత వచ్చిన ZPTC ఎన్నికల్లో అయితేనేమి, MPTC ఎన్నికల్లో అయితేనేమి ఇక్కడున్న పోటీ చేసినాడు మా సహోదరుడు, నా తమ్ముడు నాగరాజు, అతను కూడా నేను కంటెస్ట్ చేపించాను. మేమంతా పోటీ చేసి మేము కష్టపడి కాంగ్రెస్ పార్టీ సింబల్ ఉండాలి, కాంగ్రెస్ పార్టీకి వేల కోట్లు సంపాదించుకొని భూములు డబ్బులు సంపాదించుకొని ఆస్తులు సంపాదించుకున్న వెళ్ళినారంతా కాడి కిందకి పడేసేసి వెళ్ళిపోయినారు. తదనంతరము మా అట్లా కార్యకర్తలు ఉన్నాము, మేము కాంగ్రెస్ పార్టీ కోసము గట్టిగా పునాదిగా మేము నిలబడ్డాము. ఇదంతా ఇక్కడ ఉన్న కొంతమందికి మాత్రమే తెలుసు. ఇక్కడున్న ప్రతి ఒక్కరు మనస్సాక్షిగా వారంతకు వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇక్కడ ఎవరు సీనియర్గా ఉన్నారు, ఎవరు జూనియర్గా ఉన్నారు, ఎవరు ఇదిగా ఉన్నారు, ఎవరు ఎంత కష్టపడ్డారు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పేసి ఇది ఉన్నారు. కానీ మాకు పదవులు ఎంత మొత్తుకున్నా మాకు పదవులు రావు, పదవులు లేదు. ఒకటే, మేము పుట్టుకతో కాంగ్రెస్, గిట్టుకో వరకు కాంగ్రెస్, మేము చచ్చిన తర్వాత వరకు కాంగ్రెసే. మేము కాంగ్రెస్ పార్టీని వదిలేసి వెళ్ళము. కాంగ్రెస్ పార్టీ మాతో ఎప్పుడు మాతో విరుద్ధ ఇదవుతుందంటే మా చచ్చిన తర్వాతే అని చెప్పేసి ఒక కృత నిశ్చయంతో, నిబద్ధతతో మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోవడం మేము జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు మనకు పదవులు రావచ్చు, పదవులు రాకపోవచ్చు. పదవులు వస్తాయని చెప్పి రాలేదని చెప్పేసి నిరుత్సాహ పొందడం, పదవులు వస్తే మనం ఏదో మనం సాధించేసినాము, ఒకరిపైన మనం ఏదో ఇచ్చేసేసినాము అని చెప్పేది కాదు. పదవి ఎవరైనా మనకు వచ్చిన వాళ్ళకి మనకన్నా అతను ఒకవేళ ఇదిగా ఉండొచ్చు, అతనికి పదవి ఉండొచ్చు, పదవి ఇచ్చిండొచ్చు అని చెప్పేసి మనమందరూ ఒక కుటుంబ సభ్యులుగా కాంగ్రెస్ పార్టీని ఆదరించాల్సిన సమయం. ఇంతకు ముందు 2014 నుంచి ఇన్ని రోజులు జరిగిపోయింది. దేశం ప్రమాదంలో ఉంది, ఇది బాగా ఆలోచించుకోండి. దామోదర్ సారు మొన్న చెప్పినారు, దీంట్లో చిత్తూరు మీటింగ్లో చెప్పినారు, కాంగ్రెస్ పార్టీ వెనక్కి వెళ్ళిపోతాది అని చెప్పేసి. కాదు, కాంగ్రెస్ పార్టీ వెనక్కి పోయేది కాదు. ఈ దేశం కాంగ్రెస్ పార్టీని వదులుకుంటే ఈ దేశం నష్టపోతుంది అని చెప్పేసి విషయాన్ని ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిజమైన దేశభక్తులు. ఇప్పుడు నకిలీ దేశభక్తులతో దేశ తయారవుతున్నారు. వాళ్ళు నకిలీ దేశభక్తులు. ఏదో ఒక పార్టీ పేరు చెప్పుకోనో, ఏదో ఒక వర్గం పేరు చెప్పుకోనో, ఏదో ఒక సిద్ధాంతం పేరు చెప్పుకోనో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలతో చెప్పుకొని చేసుకొని వస్తున్నారు. వాళ్ళు నిజమైన దేశభక్తులు కాదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళ దేశభక్తులు. కాంగ్రెస్ పార్టీని ఆ రోజు మా దళిత సోదరులకైతేనేమి, బీసీలకైతేనేమి కాంగ్రెస్ పార్టీనే రిజర్వేషన్లు తీసుకొచ్చి ఈ భారతదేశంలో అందరూ సమానమే, అందరూ ఒకటిగా ఉండాలి అని చెప్పేసి రిజర్వేషన్లు తీసుకువచ్చి అందరికీ ఈరోజు ఉద్యోగాలు అయితేనేమి, రాజకీయాలు అయితేనేమి, మీకు ఇది రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీనే. నీకు సహోదరులరా, మీరు ఒక్కటి మాత్రం ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ గాన ఇది కోల్పోతే, అధికారంలోకి రాలేకపోతే, మరొకసారి అధికారంలోకి రాలేకపోతే మీరు ప్రమాదంలో పడేది కాంగ్రెస్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ మహావృక్షము. ఇది మర్రి చెట్టు అంటారా, మర్రి చెట్టు లాంటిది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఏమి చేయలేరు. కాంగ్రెస్ పార్టీ గెలిచే ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ బతికే ఉంటుంది. నష్టపోయేది ఈ భారతదేశంలోని ప్రజలు, భారతదేశంలోని అక్కా చెల్లెలు, భారతదేశంలోని దళితులు, భారతదేశంలోని మైనార్టీలు, భారతదేశంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ప్రతి ఒక్కరూ నష్టపోతారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, మైనార్టీలకు గుర్తుంచుకోండి. ఇప్పుడు స్కాలర్షిప్లు తీసేస్తారు. ఎస్సీ, ఎస్టీలకు గుర్తుంచుకోండి, వాళ్ళకు ఇది తీసేస్తారు, రిజర్వేషన్లు తీసేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి కాంగ్రెస్ పార్టీ కోసం మనం ఇక్కడ పోరాడదాం.
కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మనం ఇక్కడ పోరాటం, పార్టీల కోసం, పదవుల కోసం కాదు. పదవి ఈ రోజు ఉంటుంది, పదవి రేపు పోతుంది. కార్యకర్త, నేను కాంగ్రెస్ కార్యకర్త అనేది నేను గర్వంగా నేను చెప్పుకుంటాను. నేను కాంగ్రెస్ కార్యకర్త అంటే ఇదే వేరు. నాకు వీకోటాలో అందరూ నేను ఏమన్నా చెప్తానంటే, నాకు ఇనాయతుల్లా అంటే, యా ఇనాయతుల్లా అంటే కాంగ్రెస్ ఇనాయతుల్లా అంటారు నాకు. నాకు అదే నాకు గర్వకారణం. వీకోటలో ఏ ఒక ప్రోగ్రామ్ వచ్చినా 41 రోజులు నేను రిలే ఫాస్టింగ్ ఉన్నాను. నేను వీకోటలో బైపాస్ రోడ్డు కోసము అందరికీ తెలిసిన విషయమే. మరి ఇక్కడ ఉన్న భాస్కర్ అన్నకు కూడా తెలిసిన విషయం. 41 రోజులు రిలే ఫాస్టింగ్ చేసిన వ్యక్తిని నేను. వీకోట బైపాస్ రోడ్డు సాధన కోసము అలాంటి వ్యక్తిని నేను. తెలుగుదేశం వల్ల వైసీపీ వాళ్ళు ఒకటే, ప్రతిపక్షము అధికార పక్షం ఒకటే భూములు కొట్టేయాలని చెప్తే దానికి అడ్డుకున్న వ్యక్తి ఎవరు అంటే నేను గర్వంగా నేను చెప్పుకున్నాను. నేను కాంగ్రెస్ కార్యకర్తగా నేను ఎదుర్కొన్నాను. కాబట్టి మనమందరూ కాంగ్రెస్ పార్టీ కోసము అందరూ సర్వశక్తులా కష్టపడ్డాము. రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనకు అందరికీ ఉంది. కాబట్టి మనమందరూ రాహుల్ గాంధీకి ప్రధానమంత్రి చేసుకుందాము. జై కాంగ్రెస్, జై జై రాహుల్.
ఎలక్షన్ జరుగుతూ ఉండే సందర్భంగా ప్రతి ఒక్కరూ నామినేషన్ వేయొచ్చు. ఏ పార్టీ, మన పార్టీ కాంగ్రెస్ పార్టీలో కుల మతాలకు అతీతంగా ఏ క్యాస్ట్ కానీ, మైనార్టీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ ప్రతి ఒక్కరూ దీనికి అర్హులే. ప్రతి ఒక్కరు మీకు తోచినగా మీరు కష్టపడి మీరు ఎవరున్నా కానీ వచ్చి నామినేషన్లు మా సార్ దగ్గర వేయాల్సిందిగా పలమనేరు కాంగ్రెస్ మండల దృష్టిని నేను కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
தினம் மிக சிறப்பான முறையிலே நடந்து கொண்டிருக்கின்ற நம்முடைய கட்சியின் தேர்தல் நிகழ்ச்சிக்கு மிக சிறப்பான முறையிலே தலைமையேற்று நடாத்தி கொண்டிருக்கும் மதிப்பிற்கும் மரியாதைக்கும் உரிய அருமை சகோதரர், இந்த மாவட்டத்தினுடைய இன்றைய தலைவர் பாஸ்கர் காரு அவர்களே, நிகழ்ச்சியை ஏற்பாடு செய்து நம்முடைய கட்சியில் இருக்கின்ற முக்கியஸ்தர்கள் அனைவரும் கலந்து கொண்டு இந்த நிகழ்ச்சிக்கு சிறப்பு ஏற்படும் வகையில் ஏற்படுத்தி இருக்கின்ற அருமை தம்பி சிவசங்கர் அவர்களே, நிகழ்ச்சியிலே என்னோடு இங்கே வருகை தந்து நிகழ்ச்சியை சிறப்பித்துக் கொண்டிருக்கின்ற அருமை சகோதரர், ஆந்திர பிரதேஷ் காங்கிரஸ் கட்சியினுடைய அப்சர்வர் ராம்கோபால் அவர்களே, நம்முடைய இன்னொரு அப்சர்வர் அருமை சகோதரர் தாமோதர் கார், டாக்டர் தாமோதர் கார் அவர்களே, இந்த நிகழ்ச்சியில பங்கெடுத்துக் கொண்டிருக்கின்ற தம்பி அனில்குமார் அவர்களே, மற்றும் பெயர்கள் தெரியாத காரணத்தினால் இந்த நிகழ்ச்சியை சிறப்பித்துக் கொண்டிருக்கின்ற மேடையில் இருக்கின்ற தலைவர்களே, நிகழ்ச்சிக்கு சாட்சியாக இங்கே அமர்ந்து கொண்டிருக்கின்ற கட்சியை சார்ந்த அருமை சகோதரர்களே, சகோதரிகளே, உங்கள் அனைவருக்கும் என்னுடைய மேலான மாலை வணக்கத்தினை சிரம்தாழ்த்தி தெரிவித்துக் கொள்கிறேன். இந்த மாதம் 24ஆம் தேதியில் துவங்கி அங்கே இந்த மாவட்டத்துடைய தலைமை பீடமான சித்தூருக்கு சென்று இது போன்ற நிகழ்ச்சியை அங்கேயும் நடத்தி, நேற்றைய தினம் நம்முடைய இந்த மாவட்டத்தினுடைய சட்டமன்ற தொகுதியாகிய குப்பம் பகுதியிலேயும் இந்த நிகழ்ச்சியை நடத்தி, இன்றைக்கு இந்த பீலமனேரு தொகுதியிலே இருக்கின்ற நீங்கள் அனைவரும் எத்தகையதொரு நிலைப்பாட்டோடு இருக்கின்றீர்கள். நமக்கு ஒரு நல்ல மாவட்ட தலைவரை பெறுவதற்காக இந்த நிகழ்ச்சியையும் இன்றைக்கு நடத்தி கொண்டிருக்கின்றீர்கள். இன்னும் இந்த மாதம் 3ஆம் தேதி வரை நான் இந்த பகுதியிலே தான் சுற்றித் திரிவேன். இந்த பகுதியிலே தான் நான் இங்கே தங்குவேன். இந்த பகுதியில் இருக்கின்ற எல்லோரையும் நான் சந்திப்பேன். கட்சிக்காரர்களை மட்டுமல்ல, மற்ற பொது ஜனங்களையும் சந்தித்து எங்களுக்கு ஒரு நல்ல தலைவரை காட்டுங்கள் என்று நான் அந்த ஆய்வை நடத்தி கொண்டிருக்கின்றேன். இந்த ஆய்வானது அகில இந்திய காங்கிரஸ் கமிட்டியினுடைய செஷன், AICC session உதயபூரிலே நடந்த பொழுது